వరలక్ష్మీ వ్రతానికి ముందు ఈ ఐదు వస్తువులను ఇంటికి తెస్తే వద్దన్న ఐశ్వర్యం మీ సొంతం. చాలా మందికి ఈ విషయం గురించి తెలియదు. ఈ నియమాలు పాటించకపోతే మీకు ఏ పూజ ఫలం దక్కదు కాబట్టి తప్పక తెలుసుకోండి. మీ ఇంటికి కేవలం ఐదు నిర్దిష్ట వస్తువులను తీసుకురావడం ద్వారా మీరు లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అవును, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో కొన్ని శుభప్రదమైన వస్తువులను ఇంటికి తెస్తే సాక్షాత్తు ఆ దేవి మీ ఇంట్లోకి వచ్చినట్లే. ఇది మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులను తొలగించి ఐశ్వర్యాన్ని ప్రవహింపజేస్తుంది. రండి, మీ అదృష్టాన్ని ప్రకాశింపజేసి సంపదను పెంచే ఐదు ముఖ్యమైన వస్తువులు ఏవో తెలుసుకుందాం. శ్రావణమాసం ప్రారంభానికి ముందే ఇంటికి తీసుకురావాల్సిన శుభప్రదమైన వస్తువులు మరియు ఈ మాసంలో చేయకూడని తప్పుల గురించి ఇక్కడ వివరించబడింది. మహాలక్ష్మి విష్ణువు మరియు శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణమాసం. ఈ సమయంలో శ్రద్ధాభక్తులతో లక్ష్మీ పూజను చేస్తే సకల దారిద్ర్యాలు తొలగిపోయి ఇంట్లో ధనధాన్య ఐశ్వర్యం వృద్ధి చెంది సుఖశాంతులు నెలకొంటాయి. సాధారణంగా శుభకార్యాలకు ప్రశస్తం కాని ఆషాఢమాసం ముగిసిన తర్వాత వచ్చే శ్రావణమాసం పూజలు పునస్కారాలతో శుభకార్యాలకు నాంది పలుకుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ మాసం రాకకోసం ఆసక్తిగా ఎదురుచూస్తారు. ఈసారి శ్రావణమాసం జూలై ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నాడు ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడవ తేదీన ముగుస్తుంది. ఈ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు మరియు నాలుగు శ్రావణ మంగళవారాలు రావడం విశేషం. శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం మహాలక్ష్మిని ఆరాధించడం వల్ల ఏడాది పొడవునా సంపదకు కొరత ఉండదు. అలాగే శ్రావణ మంగళవారాలలో సుమంగళులు తప్పకుండా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడం శ్రేయస్కరం. వరలక్ష్మీ వ్రతం మరియు దాని ఆచరణ. సకల సౌభాగ్యాలను ప్రసాదించే వరలక్ష్మీ వ్రతం కోసం స్త్రీలు ఏడాది పొడవునా ఎదురుచూస్తారు. ఈసారి ఈ పవిత్రమైన వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వస్తుంది. ఎవరు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో తమ ఇళ్లలో ఆచరిస్తారో వారి ఇంట్లో సర్వమంగళం జరిగి దేవి అనుగ్రహంతో సంపద వృద్ధి చెందుతుంది. ఒకవేళ నిర్దిష్ట వ్రతం రోజున శారీరక ఇబ్బందులు, సూతకం లేదా ఇతర కారణాల వల్ల పూజ చేయడం సాధ్యం కాకపోతే శ్రావణమాసం చివరి శుక్రవారం మినహా మిగిలిన ఏ శుక్రవారంలోనైనా ఈ వ్రతాన్ని ఆచరించడానికి అవకాశం ఉంది. ఈ మాసంలో శుక్రవారాలు జూలై ఇరవై ఐదు, ఆగస్టు ఒకటి, ఆగస్టు ఎనిమిది, ఆగస్టు పదిహేను మరియు ఆగస్టు ఇరవై రెండు తేదీలలో వస్తున్నాయి. శ్రావణ మాసానికి ముందు ఇంటికి తీసుకురావాల్సిన వస్తువులు. ఈ మాసం ప్రారంభానికి ముందే కొన్ని శుభప్రదమైన వస్తువులను ఇంటికి తీసుకురావడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. పూజా సామగ్రి. ఇంట్లో మహాలక్ష్మి చిత్రపటం లేకపోతే తీసుకురండి. కలసంపై ఉంచడానికి దేవి ముఖాన్ని ముఖాన్ని లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన దక్షిణావర్తి శంఖం, తామర గింజలు వీటితో మాలచేసి దేవికి అర్పించవచ్చు. తీసుకురావడం శుభప్రదం. దీపాలు. ఈ మాసంలో వెండి దీపంతో దీపారాధన చేయడం చాలా శ్రేష్టం. మీ శక్తి మేరకు చిన్న వెండి దీపాలనైనా తీసుకురండి.
అది సాధ్యం కాకపోతే కనీసం ఐదు మట్టి ప్రమిదలను తీసుకురావచ్చు. మట్టి ప్రమిదలు కూడా ఇంటికి ఐశ్వర్యాన్ని, ప్రశాంతతను తీసుకువస్తాయి. ఇతర మంగళ ద్రవ్యాలు: కొత్త చీపురు, దువ్వెన, వెండి లక్ష్మీ నాణెం, పసుపు కుంకుమ, గవ్వలు, గోమతి చక్రాలు, గాజులు, కలశ స్థాపన కోసం రాగ చెంబు మరియు నూతన వస్త్రాలను కొనుగోలు చేసి తీసుకురావడం ఉత్తమం. మాసంలో పాటించాల్సిన నియమాలు మరియు చేయకూడని తప్పులు. గృహ శుభ్రత. శ్రావణమాసం రాకముందే ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి పాత అనవసరమైన వస్తువులను బయట పడేయండి. ఉపయోగించని పాదరక్షలు, తుప్పు పట్టిన ఇనుప సామానులు, పగిలిన ప్లాస్టిక్ వస్తువులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి కాబట్టి వీటిని ఇంటి నుండి తొలగించండి. సాత్విక ఆహారం. ఈ పవిత్ర మాసంలో మాంసాహారాన్ని పూర్తిగా త్యజించండి. సాత్విక ఆహార పద్ధతిని పాటించండి. దైవ పూజ. సోమవారం. శ్రావణ సోమవారాలలో శివాలయానికి వెళ్లి శివాభిషేకం చేయడం వల్ల జన్మజన్మాంతరాల పాపాలు నశించి కష్టాలు నివారణ అవుతాయి. శనివారం. శ్రావణ శనివారాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు పిండి దీపం లేదా నెయ్యి దీపం వెలిగించి ప్రార్థిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయి. తులసి పూజ. ప్రతిరోజూ తులసి మొక్క ముందు దీపం వెలిగించి విశేష పూజ చేయండి. మహాలక్ష్మి మరియు విష్ణువు అనుగ్రహానికి తులసి పూజ అత్యవసరం. మానసిక శుద్ధి. ఈ మాసంలో వరమహాలక్ష్మి ఇంటికి వస్తుందనే నమ్మకమున్నందున కేవలం ఇంటినే కాకుండా మనస్సును కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. కలహాలు, చెడు ఆలోచనలకు దూరంగా ఉండి శాంత చిత్తంతో ఉండండి. సత్సంగం మరియు సంస్కారం. దేవి కథలను వినండి, పిల్లలకు చెప్పండి. పిల్లల చేత శివునికి జలాభిషేకం చేయిస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. శ్రావణమాసం యొక్క ప్రాముఖ్యత. సాక్షాత్తు శ్రీకృష్ణుడు అవతరించడం మరియు శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణం అనే పేరు వచ్చింది. నవవివాహిత దంపతులు మొదటి ఐదు సంవత్సరాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తే వారి దాంపత్యం అన్యోన్యంగా ఉంటుంది. నాగపంచమి, వరలక్ష్మీ వ్రతం, రక్షాబంధన్, శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన వంటి ముఖ్యమైన పండుగలు ఈ మాసం యొక్క ప్రాముఖ్యతను మరింత పెంచుతాయి. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.